హలో ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ రాఖీ శుభాకాంక్షలు. సో మొత్తం మీద అయితే ఇద్దరు అక్కలు వచ్చినారు, బావలు వచ్చినారు, కోడలు అల్లుడు అందరు వచ్చేసినారు భయ్యా. అసలు రాఖీ పర్వం అంటే అసలు మామూలుగా లేదు భయ్యా. అసలు మొత్తం మీద అయితే మా అక్కలు అయితే నాకు రాఖీ కట్టేసినారు. సో రాఖీ రాకపోతే నేనే ఇప్పేసిగా మొత్తం మీద ఇద్దరు అక్కలు కట్టేసినారు. అక్కలు అనుకోవచ్చు మా తమ్ముడు ఏంది ఇచ్చింది మరి అని అక్కలు అన్నారు అనమాట. అక్క మీ సో అక్కల కోసం అయితే మొత్తం మీద ఒక చిన్న గిఫ్ట్ తీసుకొచ్చిన, అది మీకు ఆల్రెడీ కనిపించచ్చు. సో అది చూపిస్తాను మీకు. సో మా డాడీ నేను కూర్చున్నాను, పక్కన మా అల్లుడు. మా డాడీకి రాఖీలు కట్టేసినారు. సో కట్టిన తర్వాత ఇంకా నాకు కట్టుకుంది చిన్న గిఫ్ట్ ఇచ్చింది అక్కకి శారీ పెట్టిన. మా అక్కకి శారీ ఇస్తే నాకేమో చెవులకు కవర్ పెట్టి స్వీట్ పెట్టేసింది భయ్యా. ఇంకేం చేస్తాం, ఇంకేం చేయలేం కదా. సో ఈరోజు అయితే అసలు మామూలుగా చాలా హ్యాపీగా ఉంది భయ్యా యాక్చువల్గా నిజం చెప్పాలంటే. Thank you so much అక్క, మీ రుణం నాకు ఎప్పటికి ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈమె మా చిన్నక్క, ఇంతకుముందు కట్టినామే మా పెద్దక్క అనమాట. సో ఈమె అయితే చిన్నక్క. సో మళ్ళీ ఒకరికి తెచ్చి ఒకరు లేకపోతే బాగోదు కదా అని చెప్పి ఇద్దరికి శారీస్ తెచ్చిన భయ్య. చాలా అంటే చాలా ఖుషి అయిపోయినా తెలుసా. అంటే అంటే వాళ్ళకి మనీ ఇచ్చిన అనమాట, తీసుకురండి నేను శారీ, నాకు శారీ మంచిగా తీసుకోండి, నేను ఎంత కావాలో తీస్తా అంటే శారీ తెచ్చుకున్నానంట. ఎందుకంటే భయ్య వీళ్ళకి ఎన్ని లక్షలు పెట్టి శారీ తెచ్చినా కానీ దీనికి అది లేదు దానికి ఇది లేదు అంటది. సో మా మమ్మీ ఫీల్ అయితేనే మా మమ్మీ కూడా కట్టేసినారు రాఖీ మొత్తం మీద అయితే. సో ఈరోజు అయితే ఇంకా రాఖీ కట్టుకొని ఫుల్ ఎంజాయ్ చేయాలని ఫిక్స్ అయిపోయినాం అనమాట మేమందరం ఇంకా అట్లా. సో మొత్తం మీద అయితే రాఖీలు అయితే కట్టడం ఇంకా అయిపోయింది. ఇంకా అయిపోయినాకైతే ఇంకా ఫుడ్ స్టార్ట్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాము. సో మా వాళ్ళు ఏమంటున్నారో మరి నాకు తెలియదు. మొత్తం మీద అయితే ఏదో ఒకటి ప్రిపేర్ చేసినారు ఇంట్లో, ఎందుకంటే స్వీట్ ఒకటే ఉంటే బాగోదు కదా అని చెప్పేసి. బావలు వచ్చిందంటే మినిమం ఉండాలి ఒకటి చికెను మంది అయితే ఫస్ట్. సో కానీ బావ కోసం అయితే మంచి బ్రాండీ పట్టుకొచ్చిన బ్లెండర్స్ ప్రైడ్. సో బావ ఫుల్ హ్యాపీ. సో చిల్లంటే బామ్మర్దులు అంటే మినిమం బావలకు రెస్పెక్ట్ ఇవ్వాలి భయ్య, ఎందుకంటే బావల తర్వాతనే ఏదైనా అట్లా అని చెప్పి మంచి బ్రాండ్ పట్టుకొచ్చిన బావ డాడీ కూర్చొని చిల్ ఎంజాయ్ చేసినారు ఇవాళ. అన్న లోకం మీద ఎప్పటికి ఉంటాం భయ్యా, ఉన్న రోజులు ఖుషి అయిపోలే భయ్యా. ఇగో మా చిన్న కోడలు మా అక్క, మీకు సారీ మీకు చూపించలేదు కదా బ్రాండ్ పేరు, ఇగో బ్లెండర్స్ ప్రైడ్ తీసుకొచ్చినట్టు. బావ డాడీ అయితే కూర్చొని చిల్ అయితే ఎంజాయ్ చేసినారు ఈరోజు.
ఇంకేంది అల్లుడు బిల్లుడు అందరూ. So totally full busy busy. So ఇట్లా కదా అని అసలు లోపల ఏం చేస్తున్నాను ఎల్లుంటి భయ్యా, మటన్ ఉడుకుతుంది. ఎట్లా కాదని చెప్పి గిన్నెలు ఏమున్నాయని చెప్తే వీళ్ళేం లేదు, ఇక దీంట్లో బగారా వండినారు, దీంట్లో నాటుకోడి భయ్యా, ఇక ఇదైతే ఊరుకోడే భయ్యా. కానీ స్పెషల్ ఏంటంటే నాటుకోడి భయ్యా. అక్కలు వచ్చినారు బావలు వచ్చినారంటే నాటుకోడి తెగాల్సిందే. సో అక్కలతో అయితే టోటలీ ఫుల్ ఎంజాయ్ భయ్యా. నిజం చెప్తున్నా, రాఖీల పండుగ అంటేనే టోటలీ ఫుల్ ఎంటర్టైన్మెంట్, అదొక ఫీల్ భయ్యా. ఇక లాస్ట్లో ఇక మా బావ మా అల్లుడు కలిసి మా చిన్న కోడలు రాఖీ కడుతుంది అనమాట. సో ఎంతైనా కోడలు కోడలు భయ్యా, నిజంగా చెప్తున్నాను. సో సీరియస్లీ చాలా హ్యాపీ అనిపించింది నాకైతే ఈరోజు. ఎందుకో ఇట్లా ఉండదు భయ్యా, బావ బొమ్మలు కలిసి తాగుతుంటే మందు కానీ ఆ ఫీల్ వేరే భయ్యా. అంటే అది అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. సో ఎవరు దొరికితే వాళ్ళకి తెలియదు భయ్యా, నిజంగా చెప్తున్నా. So thank you so much భయ్యా.